విక్రమసింహపురి యూనివర్సిటీలో ఉద్యోగాల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహించారు. యూనివర్సిటీ పరిధిలోని కావలి ఫార్మసీ కళాశాలలో principal, assistant professor, non teaching పోస్టులకు తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేసేందుకు ఇంటర్వ్యూలను ఏర్పాటు చేయగా భారీగా అభ్యర్థులు హాజరయ్యారు. అయితే యూజీసీ నియమాలకు విరుద్ధంగా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయని ఎంఎస్డబ్ల్యూ విద్యార్థి సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. యూనివర్సిటీలో స్వయంగా ఎలాంటి ఇంటర్వ్యూలు నిర్వహించరాదని రెండు వేల పదహారులో కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను తుంగలో తొక్కారని మండిపడ్డారు. అసిస్టెంట్ రిజిస్ట్రార్ పర్యవేక్షణలో ఇంటర్వ్యూలు నిర్వహించడం ఎక్కడా జరగదని, దీనికి ఆంతర్యమేమిటో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అసిస్టెంట్ రిజిస్ట్రార్పై అనేక ఆరోపణలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఇంటర్వ్యూలపై కోర్టుకెళతామని స్పష్టం చేశారు.
మీకేం సంబంధం సార్ ఇక్కడ?
శ్యాము, ఒక నిమిషం. కాసేపు ఇట్రా.
మీకేం సంబంధం? ఎందుకున్నారు?
చెప్పురా.
చెప్పండి.
ఏం సంబంధం అంటే మనం ఎవరో ఒకరు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయరా?
ఎవరు చేయాలా? ఏఆర్కి సంబంధం ఉందా?
యూనివర్సిటీ యూనివర్సిటీలో ఏఆర్
ఏఆర్కి సంబంధం ఉందా? యూనివర్సిటీలో ఏఆర్కి పర్చేస్ సెక్షన్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇంటర్వ్యూలు జరిపిస్తారు, అంతేనా? ఏఆర్కి ఏం సంబంధం? ఏఆర్కి ఏం సంబంధం ఉందా చెప్పండి. అమ్మాయి ఎవరు? మీ మీ డిపార్ట్మెంట్ కదా అమ్మాయి?
విషయం మేడంతో మాట్లాడేది, రిజిస్ట్రార్ మేడంతో మాట్లాడు.
ఎవరితో ఎవరితో ఆల్రెడీ ఫోన్ చేశా మేడంకి, మేడంతో ఆల్రెడీ ఫోన్ చేశా.
మేడంతో మాట్లాడు.
అమ్మ మీకేం పని అమ్మాయిడా? ఎవరు పెట్టారు మిమ్మల్ని? సంబంధం లేని అన్నింటిలో ఏళ్ళు పెడతా ఉంటే గమనం ఉంటా ఉండాలి, అంతే కదా? అంతే కదా సార్? పర్చేస్ సెక్షన్ వాళ్ళు ఇంటర్వ్యూలు జరిపేది పర్చేస్ సెక్షన్ వాళ్ళు, అసిస్టెంట్ రిజిస్టరు పర్చేస్ సంబంధం లేని వాళ్ళు ఇంటర్వ్యూలు జరుపుతారు. మీరు ఆ సీటు ఆడవదిలేసి. నా పేరు యు శ్యామసుందరన్, నేను ఇక్కడ ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్ స్టూడెంట్ అండి, విక్రమ సింహపురి యూనివర్సిటీ నందు. ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ఏ అయితే ప్లేస్మెంట్ సంబంధించినటువంటి recruitment notifications, associate professor, guest faculty, lab technician, assistant lab technician వంటి నియామకాలు చేపట్టారు. అది ఏ విధంగా నియామకాలు చేపట్టారంటే యూజీసీ రూల్స్కి వ్యతిరేకంగా, అంటే రోస్టర్ పద్ధతి లేకుండా, అంటే ఈసీ అప్రూవల్ లేకుండా ఈరోజు నియామకాలు చేపట్టడం విరుద్ధం. అదేవిధంగా రెండు వేల పదహారులో ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి, ఈరోజు కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి ఎటువంటి సంబంధం లేకుండా, అంటే కోర్టును కూడా లెక్క చేయకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా ఈరోజు నియామకాలు అడ్డదారులో యూనివర్సిటీ వారు చేపట్టారు. అసిస్టెంట్ రిజిస్టర్కి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ విభాగంలో సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు రిక్రూట్మెంట్ చేపట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఒక విక్రమసింహపురి యూనివర్సిటీ ఎంత అవినీతి క్రూరమైనటువంటి దాంట్లో కూరుకుపోయిందనే దానికి ఇది ఒక నిదర్శనం అండి. ఈరోజు ఏదైతే హాస్టల్ సమస్య, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్ సమస్య, గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి రెండు రాత్రులు కరెంటు లేకుండా కాలయాపన చేస్తే పిల్లలు మొత్తం సెమినార్ హాల్లో పండ పడుకోబెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అదేవిధంగా మళ్ళీ కరెంటు నిన్న ఆ సాక్షిలో కానీ లేకపోతే వేరే వేరే పేపర్స్లో వచ్చినటువంటి కథనాలు కూడా అవన్నీ సత్యాలే. అవి రాసిన దానికి కూడా అవి రాసింది ఎంత మాత్రం అవన్నీ నిజాలే. కరెంటు పోయింది వాస్తవం, నీళ్లు లేకుండా అలానేది వాస్తవం. ఒకరోజు జిల్లా కలెక్టర్ గారు స్వయాన మీరు విచ్చేసి ఇక్కడ హాస్టల్లో ఫుడ్ అంటే సడన్ ఇన్స్పెక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.